పరిశ్రమ ఎలాంటిదైనా, రంగం ఏదైనా ఇప్పుడు తరచుగా వినిపిస్తున్న పదాలు ఐ.ఓ.టి, కృత్రిమ మేధస్సు, ఆటోమేషన్. ఈ నూతన సాంకేతిక అంశాల వల్ల ప్రాథమిక, పారిశ్రామిక, సేవా రంగాల్లో వినూత్నమైన ఆవిష్కరణలు అందుబాటులోకి వచ్చాయి. నాణ్యమైన సేవల్ని సామాన్యులకు చేరువ చేశాయి. సరికొత్త ఉద్యోగ అవకాశాలకు తెరతీశాయి. రానున్న రోజుల్లో కీలకంగా మారనున్న ఈ సాంకేతికతను తెలుగు యువతకు చేరువ చేస్తున్నారు ఇద్దరు అన్నదమ్ములు.
Industry 4.0, artificial intelligence, robotics, automation, internet of thing కలయికలో వచ్చిన నాలుగో పారిశ్రామిక విప్లవం. ఇండస్ట్రీ 4.0 వల్ల అన్ని రంగాల్లో మానవ ప్రమేయం తగ్గిపోతోంది. ఆటోమేటెడ్, డిజిటల్ కార్యకలాపాల ప్రాధాన్యత పెరుగుతోంది. ఉత్పత్తి ప్రక్రియ మొదలు సేవల వరకు సంస్థలు రోబోల వినియోగానికే మొగ్గు చూపుతున్నాయి. ఫలితంగా రోబోటిక్స్ నైపుణ్యాలున్న వారికి మంచి డిమాండ్ ఏర్పడుతోంది. ఈ నయా అవకాశాల్ని అందిపుచ్చుకునేందుకు యువతకు అండగా నిలుస్తోంది అసెంటికా రోబోటిక్స్. కృష్ణా జిల్లాకు చెందిన ఎలినేని క్రాంతికుమార్, శ్రవణ్ కుమార్ అన్నదమ్ములు. క్రాంతి మెకానికల్ ఇంజనీరింగ్లో పీహెచ్డీ చేయగా శ్రవణ్ మెకానికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ పూర్తి చేశాడు. ప్రతిభతో అమెరికాలోని ఇంటెల్ సంస్థలో లక్షలాది రూపాయల జీతం వచ్చే కొలువులు సాధించారు. 10 ఏళ్ల ఉద్యోగానుభవాన్ని స్వదేశం కోసం, స్థానిక యువత కోసం వినియోగించాలని నిర్ణయించుకున్నారు. భారత్కు తిరిగి వచ్చి ఎసెంటికా రోబోటిక్స్ను ఏర్పాటు చేశారు.
I work for Intel Corporation in US అండి, and then we came back to start a facility of our own. నాది వేరీడ్ బ్యాక్గ్రౌండ్ అండి, ఇన్ఫర్మేషన్ కానీ the way the knowledge exposure and the industrial exposure that we have is varied. Micro processor technology దగ్గర నుంచి, రోబోటిక్స్ టెక్నాలజీ దగ్గర నుంచి, cellular engineering and material science, ఇట్లా వేరియస్ ఫీల్డ్స్లో ఎక్స్పోజర్ ఉంది. సో ఈ ఉన్న నాలెడ్జ్ని అప్రోప్రియేట్గా ఎలా ఉపయోగించాలి అనే ఐడియాతో రాబోయే జనరేషన్స్కి we thought we would start a facility of our own and then can give the opportunity to people.
Mechanical engineering పట్టు ఉండటంతో నాలుగో పారిశ్రామిక విప్లవంపై దృష్టి సారించిన అన్నదమ్ములు పరిశ్రమల్లో ఉపయోగించే రోబోలు, స్వయంచాలిత యంత్రాలు తయారు చేస్తున్నారు. కొత్త తరహా సాంకేతికతను అభివృద్ధి చేశారు. యువ ఇంజనీర్లు, విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ పరిశ్రమల్లో ఉత్పన్నమయ్యే సమస్యలకు పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తున్నారు. నయా సాంకేతికతను అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నారు.
మా విజన్ అండ్ మిషన్ ఏంటంటే to democratize the learning culture. ఇక్కడ లెర్నింగ్ కల్చర్ మార్చి అందరికీ హెల్ప్ చేద్దామని this is how we started. ఈ ఫెసిలిటీ ఏంటంటే ఇండస్ట్రీ 4.0 బేసిస్ అండి, getting to control robots and automated machinery in a factory using WiFi and internet signals. Actual ఇండస్ట్రీస్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటాయో అవి ఇక్కడ మేము సిమ్యులేట్ చేసి స్టూడెంట్స్కి కానీ ఫ్రెష్ ఇంజనీర్స్కి కానీ సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తాం అనమాట. దాని ద్వారా వాళ్ళు కొత్త robotic concepts, design concepts, 3D printing technologies నేర్చుకోవటంతో పాటు అవి యాక్చువల్ ఇండస్ట్రియల్ ప్రాబ్లమ్కి ఎలా అప్లై చేసి సాల్వ్ చేయాలి అనేది కూడా నేర్చుకుంటారు.
ఎసెంటికా రోబోటిక్స్ ద్వారా యువతకు పరిశ్రమల్లో ఉండే ప్రయోగ వాతావరణాన్ని పరిచయం చేస్తున్నారు. రోబోల పనితీరు, సాంకేతిక వస్తువుల తయారీ వంటి అంశాల్ని అధ్యయనం చేసే అవకాశం కల్పిస్తున్నారు. విద్యార్థుల మేధోశక్తిని పెంపొందించడమే కాకుండా సవాళ్లను స్వీకరించేలా ప్రోత్సహిస్తున్నారు.
స్టూడెంట్స్ తీసుకుంటే, స్టూడెంట్స్ కానీ అస్పైరింగ్ ఇంజనీర్స్ కానీ తీసుకుంటే వాళ్ళకి ఎవ్రీ మంత్ ఒక అప్లికేషన్ బేస్డ్ ప్రాజెక్ట్ కింద రూపొందించి మనం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ ఐడియాస్ని కూడా తీసుకుని ఎలా సాల్వ్ చేయాలని ఇంటిగ్రేట్ చేసుకుంటా ముందుకెళ్తే ఏం జాబ్స్ చేయాలన్నా, తర్వాత ఆంటర్ప్రినర్ మళ్ళీ మాలాగే ఇలా ఒక కొత్త ఫెసిలిటీ పెట్టి వేరే వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలన్నా ఈ అన్నిటికీ స్టూడెంట్స్కి బిల్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళు చేసిన వాళ్ళ ఓన్ ఐడియా బిల్డ్ చేసుకుని వాళ్ళ ఓన్ ఐడియాని రికార్డ్ చేసి మేము ఒక సర్టిఫికేట్గా క్రియేట్ చేసి ఆన్లైన్లో పెడతాం. సో ఏ కంపెనీ అయినా వెరిఫై చేసుకోవచ్చు.
పరిశ్రమలకు అవసరమైన అనేక వస్తువుల్ని 3D printing ద్వారా ఎసెంటికా రోబోటిక్స్ తయారు చేస్తోంది. రోబోటిక్స్ ఉత్పత్తుల్లో తలెత్తే సమస్యలకు పరిష్కారం చూపుతోంది. వివిధ ఆకారాల్లో చిన్న చిన్న ఓడలు, టర్బోఫ్యాన్, ఈఫిల్ టవర్ లాంటి నమూనాల్ని రోబో సాంకేతికతను ఉపయోగించి రూపొందిస్తోంది. ఇండస్ట్రీ 4.0కు మరింత ఊతమందిస్తోంది.
డిజైన్ చేయటం, ప్రింట్ చేయటం, ఆ ప్రింట్ చేసిన దాన్ని అన్నింటినీ అసెంబుల్ చేసి రోబోటిక్ ప్రోగ్రామింగ్ చేసి మొత్తం అసలు ఒక ప్రాసెస్ని ఒక 8 అవర్స్లో, అంటే ఒక రోజులోనో 2 రోజుల వర్క్షాప్లోనో ఫినిష్ చేసి చూపిస్తాం. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆ ఎగ్జైట్మెంట్, స్టూడెంట్స్లో ఎగ్జైట్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే రియల్గా చూస్తున్నారు కాబట్టి, ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం చూస్తున్నారు, అసలు ఇండస్ట్రీలో జరిగే విషయం చూస్తున్నారు.
ఉత్పత్తి, సేవారంగం, IT, ఆరోగ్యం ఇలా అన్ని రంగాల్లోనూ సాంకేతికత కీలక పాత్ర పోషిస్తోంది. ఆటోమేషన్, ఐఓటీ ప్రమేయం పెరిగిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 60% సంస్థలు ఐఓటీ, ఆటోమేషన్ ఆధారిత సేవల దిశగా అడుగులేస్తున్నాయి. ఈ ఉద్యోగావకాశాల్ని అందిపుచ్చుకునేలా ఎసెంటికా రోబోటిక్స్ యువతకు నైపుణ్య శిక్షణ అందిస్తోంది. నాణ్యమైన సాంకేతిక నిపుణుల్ని తీర్చిదిద్ది రాష్ట్ర, దేశ అభివృద్ధికి ప్రయత్నిస్తోంది.